హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈరోజు మన వంకాయలో దోమ రాకముందే మనమైతే మందు అయితే స్ప్రే చేస్తున్నాము. తెల్లదోమ పచ్చదోమకు సంబంధించి అయితే మందు అయితే తీసుకొచ్చిన, అది మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ రాకముందే అయితే స్ప్రే చేసుకోవాలి. అది ఒకవేళ వచ్చిన తర్వాత బాగా వంకాయ బాగా గుబురుగా పెరుగుతుంది కాబట్టి ఎక్కడైనా దాక్కొని అది ఖరాబ్ చేయడం అయితే జరుగుతుంది. దాంతో దిగుబడి తగ్గుతుంది, చిట్టాకు తెగులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకు అదామా కంపెనీ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అదామా కంపెనీలో డైఫెన్థ్యూరాన్ అని మనకు ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీ అని ఉంటుంది, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి దోమకైతే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది ట్యాంకీకి ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఇది. ఇది ఇంకా వేరే వేరే కంపెనీలో కూడా దొరుకుతుంది ఇదే టెక్నికల్. అయితే ఇదే మందు సింజెంటాలో పెగాసస్ అని దొరుకుతుంది, అది కూడా చాలా మంచి మందే. మనకు కెమికల్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. సేమ్ రిడోమిల్ ఎలాగ ఉంటుందో ప్యాకింగ్ అలాగే ఉంటుంది ఇది కూడా. కట్ చేసి అందులో వేసి అంత వాటర్ పోయడమే. అయితే ఫ్రెండ్స్, మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ కెమికల్ వచ్చేసి మనం సింగిల్గా అంటే ఏ పురుగు మందు కానీ గ్రోత్ మందు కానీ ఇంకా ఎలాంటి మందులలో కలిపి అయితే వాడరాదు. ఇట్లా వాడితేనే ఇది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అదొకటి బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ మనం ఏ పురుగు మందు కొడుతున్నాం అనేది అయితే వీడియో ఉంటుంది. వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియో కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిగతా వీడియోస్ అయితే చాలానే ఉంటాయి రానున్న రోజుల్లో.